Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక గురువుని మరియు ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో మీరు పడుతున్న బాధల నుంచి విముక్తి పొందాలి. కోరుకున్న జాబ్ కానీ, అప్పులు తీరడం కానీ, ఆరోగ్యంగా ఉండాలని, మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సంతోషంగా ఉండాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. చాలా మంది ఈ నితికా ఏంజల్ గురించి, ఈ దేవదూతల గురించి ప్రత్యేకంగా కొంచెం వివరణగా మళ్ళా కావాలని అడుగుతున్నారు. ఆల్రెడీ మనం 3 వీడియోలు చేయటం జరిగింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే ఇంకా డీటెయిల్ గా ఆ ఏంజల్స్ గురించి, ఈ నితికా ఏంజల్స్ గురించి, మనీని ఎలా అడగాలి, ఇంకా ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ అవ్వాలి, ఏ పరిస్థితుల్లో అడగాలి, ఏ టైంలో అడగాలి, రాత్రిపూట అడగాల, ఉదయం పూట మనీ మెడిటేషన్ లో అడగాల, క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలి, మరి ఇదంతా చాలా డీటెయిల్స్ గా కొంత తెలుసుకోవాలనుకుని చాలా మంది మెసేజ్ చేయడం జరిగింది. మళ్ళా 4th video చేయటం జరుగుతుంది. అయితే ఏంజల్స్ అనేవి అనంత విశ్వశక్తితో అండర్లో కనెక్ట్ అయి ఉంటాయి. అంటే మనం ఇదివరకు చెప్పుకున్నాం, గాబ్రియేల్ ఏంజల్స్ అని మేరీ మాత దగ్గరికి వచ్చి ఆ శుభవార్త ఎలా చెప్పింది జీసస్ గురించి, ఆ తర్వాత ఆర్క్ ఏంజల్ ఆరోగ్యం గురించి, ఆ తర్వాత నితిక ఏంజల్ డబ్బులు ఇవ్వటం గురించి, అట్లా ఒక్కొక్క ఏంజల్ ఒక్కొక్క శుభవార్తను ఒక్కొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాయి. వాటికి మరణం ఉండదు. మనలోని ఆత్మకి మరణం ఎలా ఉండదో, బాడీని మార్చుకుంటూ వస్తుందో భగవద్గీత ప్రకారం. సో ఆత్మ నశించదు, శరీరం నశిస్తుందని మనం ఒక ఆడియో వింటూ ఉంటాం. పార్థివ దేహం చనిపోయిన పెద్ద పెద్ద లీడర్స్ దగ్గర బ్యాక్గ్రౌండ్ లో ఆడియో రన్ అవుతా ఉంటది. ఏమని? దేహం నశిస్తుంది కానీ ఆత్మ నశించదు అని వస్తుంది. ఆత్మ అంటే మనలోని ఆత్మ, అది మరణం లేనిది. ఆత్మ ద్వారానే థామస్ ఎడిసన్ ఎక్కువ రాత్రులు మాట్లాడుతూ ప్రతిరోజు కరెంటు కనిపెట్టడం జరిగింది, మెడిసిన్స్ కనిపెట్టడం జరిగింది. ఆ తర్వాత రైట్ సోదరులు విమానాన్ని గాల్లో ఎగరవేయటానికి కారణం ఆత్మతో మాట్లాడటం ద్వారానే. ఇంకా ఆత్మ చేసే అద్భుతాలు 1 2 కాదు, అంటే దానికి తెలియందంటూ లేదు. రేపటి భవిష్యత్తు ఎలా ఉంటుందో మంది ముందే తెలుసు, మనమే డిజైన్ చేసుకోవాలి. అట్లాగే నితికా ఏంజల్ మరణం లేనిది, ఎప్పటికీ అలాగే ఉంటుంది. మనం కోరుకుంటే చాలా ప్రేమతో పిలిస్తే మన చుట్టూ ఆ స్మెల్, ఆ దేవతల స్మెల్ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అది అసలు కొనలేని అంత సెంటు స్మెల్ చాలా బాగుంటుంది. అంటే డైరెక్ట్ గా మనకు కనపడరు, డైరెక్ట్ గా కనపడకుండా మనకి మేలు చేస్తారు. చుట్టుపక్కల వాతావరణం అంతా మనకి కీడు చేయకుండా, చెడ్డ మనుషులు మనకి హాని చేయకుండా, ఆ చెడ్డ వ్యక్తుల నుంచి రక్షణగా రాత్రిపూట నిద్రపోయేటప్పుడు కూడా మన బెడ్ చుట్టూ ఉండేలా కోరుకుని ప్రేమతో ఆప్యాయంగా నిజంగా కృతజ్ఞతతో అడిగితే అది జరుగుతుంది. అలా చాలా మందికి జరిగింది. అయితే ఈ నితికా ఏంజల్ గురించి మరింత డెప్త్ గా మరింత వివరంగా తెలుసుకుందాం. చాలా మంది నితికా ఏంజెల్ అని నార్మల్ గా పిలిచేస్తున్నారు, నాకు జరగలేదు అంటారు. అంటే ఒక ఏంజల్ ని మనం పిలిచేటప్పుడు మనం టెన్షన్ లేకుండా చాలా కామ్ గా చాలా పీస్ ఆఫ్ మైండ్ తో ఉండాలి. అంటే ఒక దేవదూతని మనం ఇన్వైట్ చేస్తున్నప్పుడు మన దేహం, మన మైండ్ రెడీగా ఉండాలి. అట్లా ప్రశాంతంగా ఇష్టంతో ఒక విజువలైజేషన్ లాగా ఒక మెడిటేషన్ స్థితిలో కామ్ గా ఉంటూ ప్రశాంతమైన స్థితిలో చేరుకొని బాడీని, మనసుని, అన్నిటి కణాలన్నిటిని కూడా రిలాక్స్ స్టేజ్ లోకి తీసుకువెళ్ళి చాలా ప్రేమతో ఇష్టంగా ఆ మైండ్ అంతా కామ్ అయిపోయి చాలా పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోయిన తర్వాత మనం కొద్దిసేపు రిలాక్స్ రిలాక్స్ అని మన బాడీని రిలాక్స్ చేసుకుని చాలా ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోయి పాత గొడవలు కానీ, పాత సంఘటనలు కానీ, అప్పులు కానీ ఇలాంటి ఏవి మైండ్ లోకి రాకుండా చాలా పీస్ ఆఫ్ మైండ్ తో అంటే అంత ప్రశాంతమైన స్థితిలోకి చేరుకోవాలన్నమాట మెడిటేషన్ లో, లేదా కామ్ గా అలా మారిపోయిన తర్వాత నిదానంగా చాలా ఇష్టంగా dear Nitika angel, dear Nitika angel, please dear Nitika angel అంటూ చాలా ప్రేమగా పిలవాలి. ఆ నితికా ఏంజల్ ఆ వాయిస్ ని తీసుకునేలాగా ముందు మన బాడీని పీస్ ఆఫ్ మైండ్ తో ప్రశాంతంగా మెడిటేషన్ స్థితిలోకి వెళ్ళిపోవాలి. లేదంటే కామ్ గా ఉండిపోవాలి ఒక రూమ్ లో కూర్చొని ఒక 2-3 నిమిషాలు కామ్ గా ఉండిపోయి రిలాక్స్ స్టేజ్ లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు పిలవాలి. అప్పుడు మైండ్ ఆ పీస్ ఆఫ్ మైండ్ తో ఉంటేనే ఆ నితికా ఏంజల్స్ కి అర్థమవుతుంది అనమాట. మన నుంచి కమ్యూనికేషన్ ఉంటది, మన నుంచి అనంత విశ్వానికి వైర్లెస్ కనెక్షన్ ఉందని నికోలాస్ టెస్లా, ఆల్బర్ట్ ఐన్స్టీన్ నిరూపించారు. అట్లాగే నితికా ఏంజల్ కి అనంత విశ్వశక్తి తన సందేశాన్ని ఇస్తుంది, పలానా పర్సన్ దగ్గరికి వెళ్ళమని, ఆ ప్రాబ్లం సాల్వ్ చేయమని. యూనివర్స్ ఆదేశిస్తే ఏ ఏంజల్ అయినా సరే ఆ పని పూర్తి చేస్తుంది. అంత వాటికి వాహనం అవసరం లేదు, ఆ స్మెల్ మనకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. అంటే నితికా ఏంజల్స్ ని మనం పూజించుకోకుండా thank you చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పాలి. చాలా ఇష్టంగా నాకు రక్షణగా ఉన్నావు, నా జీవితంలో ఇప్పుడు మీరు ఏం పడుతున్నారు బాధలు, వాటి నుంచి నువ్వు విముక్తి చేస్తున్నావు, నువ్వే నన్ను ఈ సమస్య నుంచి విముక్తిని చేస్తావు, నేను నమ్ముతున్నాను, thank you dear Nitika angel. ఈ హౌస్ లోను చాలా సులభంగా దీని నుంచి విముక్తి పొందేలాగా నువ్వు ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఏదో ఒక రూపంలో నా వద్దకు నువ్వు ఈ మిరాకిల్ చేస్తావని నేను నమ్ముతున్నాను, really thank you Nitika angel అంటూ చాలా ప్రేమగా మాట్లాడాలి. వీలైతే ఒక క్యాండిల్ పెట్టుకోవాలి, వైట్ క్యాండిల్.
లేదా మనం ఏ మైండ్తో ఉంటామో మనసు దాన్ని పంపిస్తుంది అనంత విశ్వశక్తి. కాబట్టి మన ఆలోచనలు చాలా పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి. వైట్ క్యాండిల్ లేదా గోల్డెన్ క్యాండిల్, గోల్డెన్ కలర్లో ఉన్న క్యాండిల్ రెండు పెట్టుకోవచ్చు, ఏది వీలైతే అది పెట్టుకుని ప్రశాంతంగా ఒక చిన్న టేబుల్ మీద పెట్టుకుని ప్రేమగా పిలవాలి. ముందు ఆ పిలిచే అర్హత మనం కలిగి ఉండాలి. బాడీని గందరగోళంగా, టెన్షన్స్గా, ఏడుస్తూ ఈ బాధలన్నింటినీ పెట్టేసుకుని మైండ్లో అప్పుడు నితికా ఏంజల్ వినదు. కమ్యూనికేషన్ వెళ్ళాలంటే మన బాడీ అనే రిసీవరు పీస్ ఆఫ్ మైండ్తో మారిపోవాలి. మెడిటేషన్ స్థితిలోకి వెళ్ళిపోండి, లేదంటే పూర్తిగా మెడిటేషన్ స్థితిలోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి కామ్గా ఉండిపోయి, నితికా ఏంజల్, ఏదైతే నేను ఈ ఇబ్బంది నుంచి బయటపడాలనుకుంటున్నానో నువ్వు నాకు మార్గాన్ని చూపిస్తావు, మనుషుల్ని ఎన్నుకొని నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తావు, thank you so much అంటూ చెప్పాలి. అంటూ చెబుతూ మీరు ఒక్కడే ఆ నితికా ఏంజల్స్తో కమ్యూనికేషన్ చేసుకోవాలి. అందరూ ఉన్నప్పుడు గందరగోళంగా ఉంటుంది కదా, మైండ్ డిస్టర్బెన్స్ అయిపోయి అది రాదు. సపోజ్ మీకు అప్పు ఉంది, బయట వ్యక్తులకి ఒక 50 లక్షలు అప్పు కట్టాలి. సో మీరు ఆ టెన్షన్ వదిలిపెట్టేయాలి. ప్రజెంట్ మీరు ఈ సిచ్యువేషన్ మనం నితికా ఏంజల్ కమ్యూనికేషన్ ఇవ్వాలి కాబట్టి ఆ కట్టాల్సిన దాని మీద టెన్షన్స్ మీద దృష్టి పెట్టకుండా పీస్ ఆఫ్ మైండ్తో మారిపోయి మెడిటేషన్ స్థితిలోకి వెళ్ళిపోయి, thank you universe, Nitika angels ని పంపించి నాకు ఈ సమస్య నుంచి విముక్తం చేశావు, thank you so much అని చెప్పాలి. నితికా ఏంజల్, ఈ సమస్య నుంచి నన్ను విముక్తం చేసినందుకు నీకు నా కృతజ్ఞతలు, thank you అని చెప్పాలి. అని చెప్పి క్రియేషన్ బుక్లో మనం రాసుకోవాలి. నాకు అనంత విశ్వశక్తి నితికా ఏంజల్ ద్వారా ఈ బయట నేను కట్టాల్సిన 50 లక్షల రూపాయలు ఆ ప్రాబ్లం నాకు సాల్వ్ చేసినందుకు, అది నేను చెల్లించేసినందుకు, ఆ ప్రాబ్లం నుంచి నాకు విముక్తి కలిగించినందుకు thank you Nitika angel, thank you universe అని చెప్పాలి. Thank you నాలోని దైవశక్తి అని కూడా చెప్పాలి. అప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఆ ప్రాబ్లం ఈజీగా సాల్వ్ అయిపోతుంది అన్న దాని మీదే ధ్యాస ఉండాలి. ఇంకా సాల్వ్ కాలేదు అని చెప్పకూడదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు ఉదయం నైట్ కూడా 2 టైమ్స్ మనం చేయొచ్చు. ఒక క్రియేషన్ బుక్లో లెటర్ లాగా మనం ఎట్లా రాసుకోవాలి అంటే, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతే ఎంత బాగుంటుంది మనకి అలా చెప్పాలి. లేదు మీరు ఒక లెటర్ హ్యాడ్ మీద రాసుకుని, నితికా ఏంజల్ నువ్వు నాకు ఈ సమస్య నుంచి నన్ను విముక్తం చేశావు, ఇంకా ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, గోల్డ్ లోన్ ఉందా, లేకపోతే ఇంకా బయట వ్యక్తులకు అప్పు ఇవ్వాలా, హౌస్ లోన్ ఉందా, క్రెడిట్ కార్డ్స్ బిల్స్ ఉన్నాయా, ఇంకా ప్రైవేట్ లోన్స్ అని మీకు ఎన్నెన్నో ఉంటాయి, మీకు తెలుసు.
వాటన్నిటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నన్ను విముక్తుని చేశావు. ఇంకా నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేను ఒక బిజినెస్ పెట్టుకోవటానికి ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని అన్నిటిని చైతన్యపరిచి నా వద్దకు సులభంగా మనీ అందేలాగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచినందుకు, అవకాశాల వెల్లువ నా వద్దకే చేర్చినందుకు thank you so much Nitika Angel అంటూ ఆ లెటర్ మీరు రాసి, చాలా ప్రియమైన లెటర్ అంటే ఇష్టంగా రాయాలి. My dear Nitika Angel, నీకు నా కృతజ్ఞతలు. నా జీవితంలో ఏదైతే నేను ఇబ్బందులు ఉన్నాయో, హౌస్ లోను, తర్వాత ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వాల్సింది, ఆ తర్వాత ఈ యొక్క credit card bills, car loan, ఇంకా మీకు ఏమేమి ఉన్నాయో మీకు అన్ని తెలుసు, అవన్నీ రాసుకుని లాస్ట్ లో వీటన్నిటి నుంచి నన్ను సులభంగా బయటపడేశావు, విముక్తిని చేశావు. ఈ సమస్యలు, ఈ లోన్లు అన్నిటి నుంచి నాకు మార్గాన్ని చూపించి సులభంగా వీటన్నిటి నుంచి నన్ను విముక్తిని చేసినందుకు నీకు నా కృతజ్ఞతలు. Thank you so much Nitika Angel అని చెప్పేసి ఆ లెటర్ రాసేసి లాస్ట్ లో మీ పేరు రాసి గ్రాటిట్యూడ్ రాసుకుని దాన్ని ఏం చేయాలి మనం, ఎవరు చూడనటువంటి వీలైతే మనం టెర్రస్ పైన ఒక ఎక్కడో ఒక చోట పెట్టాలి, అది దానిపైన ఒక రాయి పెట్టలాగా. అంటే ఆ నితికా ఏంజల్ అది సమస్యను గ్రహిస్తుంది, ఈజీగా మనల్ని విముక్తం చేస్తుంది. అందరూ చూసేలాగా పెట్టకూడదు. అంటే ఇంటి పైన ఎక్కడైనా పెట్టకూడదు, పైన లాస్ట్ లో ఎక్కడైనా ఎవరు చూడకుండా దాన్ని ఒక పేపర్ లో మడత పెట్టి పెట్టేసి ఒక చిన్న రాయి పెట్టి దాన్ని కొన్ని రోజులు అట్లా ఉంచొచ్చు. లేదా మీ దగ్గరే క్రియేషన్ బుక్ లో పెట్టుకోవచ్చు. అంటే మీకు అవకాశం, ఇది ఎవరైనా వేరే వాళ్ళు చూస్తారు అంటే అలా పెట్టొద్దు. అట్లా మీరు లెటర్ రాసుకుని అది సమస్య తీరిపోయినందుకు కృతజ్ఞతలు చెప్తూ దాన్ని క్లోజ్ చేసుకుని క్రియేషన్ బుక్ లో పెట్టుకోవచ్చు. టెర్రస్ పైన, డాబా పైన ఖాళీ ఉంటే ఎవరు చూడని చోట ఒక చోట ఎక్కడైనా పెట్టేసి ఒక రాయి పెట్టొచ్చు, అట్లా చేయొచ్చు. అయితే ప్రతిరోజు 2 సార్లు ఇలా చేయాలి. అంటే నితికా ఏంజల్ అనేది సమృద్ధికి, ఈ డబ్బుని సులభంగా అందించడానికి మార్గాలను మనకి ఏర్పాటు చేస్తుంది విశ్వశక్తి ఆశీర్వాదాల ద్వారా. మనం సమస్యల్ని బాధపడుతూ నాకు చాలా ప్రాబ్లం ఉంది ఎప్పుడు తీరుస్తావు అట్లా అడగకూడదు. నాకు ఈ సమస్య ఉంది, నువ్వు విశ్వశక్తి ఆశీర్వాదాలతో దాని నుంచి నన్ను విముక్తం చేయడానికి ఈ డబ్బుని, ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని ఎన్నుకుని నాకు ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తావు. Thank you so much Nitika Angel, నేను నిన్ను విశ్వసిస్తున్నాను, నిన్ను నమ్ముతున్నాను, thank you అని చెప్పాలి. ఎవరైనా భయపడుతున్నారు అనుకోండి, రాత్రిపూట్ల భయపడుతూ ఉంటారు. నిన్న మనం ఈ యొక్క చేతబళ్ళు గురించి చాలా మంది అడిగారు మనల్ని, ఎప్పటి నుంచో అడుగుతున్నారు, సరే ఈ చేతబళ్ళు ఉన్నాయా, దాని మీద ఒక వీడియో చేయమని అడిగితే వాస్తవానికి అవి ఉండవు. భయపడేవాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకుంటారు. భయపడితే ప్రతి సమస్య మన దగ్గరకు వస్తుంది. భయం లేకపోతే అది అసలు రానే రాదు. అంటే మనం వీక్ గా ఉంటేనే ఎదుటి వాళ్ళు మనల్ని ఆడుకుంటారు. మనం స్ట్రాంగ్ గా ఉంటే ఏ చెడు శక్తి మనల్ని ఏం చేయలేదు. అనే మూఢనమ్మకాలు మనం నమ్మితే అవి నిజమవుతాయి, నమ్మకపోతే అసలు ఆ వ్యక్తికి చెల్లవు అనమాట, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంటే మనం రకరకాల మూఢనమ్మకాలు చిన్ననాటి నుంచి ఈ డబ్బు మంచిది కాదని, ఆస్తులు మంచిది కాదని ఎట్లా నమ్మాము? ఆ నమ్మడం ద్వారా సబ్ కాన్షియస్ మనసులో ఫ్రేమ్స్ ఏర్పడతాయి.
అప్పుడు నువ్వు నమ్మావు, డబ్బు మంచిది కాదన్నావు, ఇప్పుడు కోరుకుంటే డబ్బు రాదు. ఎందుకు రావట్లేదు? సబ్ కాన్షియస్ మనసులో బ్లాక్స్ ఏర్పడ్డాయి. ఆ ఫ్రేమ్స్ తీసేయటం కుదరదు. మనం ఎన్ని టెంపుల్స్ ఎక్కడ తిరిగినా పోవు. మళ్ళా మనం ఎలా గురువు ద్వారా దాన్ని విముక్తం చెందొచ్చు? అందుకని మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. చాలా టెంపుల్స్ తిరిగినా కొంతమంది చూపు మనకి ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది అనమాట. అంటే పైకి బాగానే ఉంటారు, లోపల అయిన వాళ్ళు అయి ఉండారు, బ్లడ్ రిలేషన్ వాళ్ళు అయి ఉండొచ్చు, చుట్టాలు అయి ఉండొచ్చు. ఎదుగుతుంటే సడన్ గా ఇబ్బందులు పాలవుతుంటారు. అట్లా మన ఇండియా వ్యాపారవేత్త అయినటువంటి మధు మిట్టల్ లండన్ లో ఒకేసారి అంత పెద్ద ఎత్తున ఎదిగి ఒకసారి తన కూతురు మ్యారేజ్ 550 కోట్లు పెట్టి ఇండియాలో అత్యంత ఘనంగా మ్యారేజ్ చేసిన తర్వాత ఒకేసారి వ్యాపార సామ్రాజ్యం అంతా కుప్పకూలిపోయింది. అంటే ఆ దిష్టి తగిలింది, చెడు దిష్టి తగిలింది, జరగరాని నష్టం జరిగింది. అట్లా ఏర్పడతా ఉంటే కొన్ని సడన్ గా కొందరు చూపులు పడటం ద్వారా కూడా ఈ సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోవటం, ఇంట్లో కూడా నెగిటివ్స్ ఎక్కువైపోవటం ద్వారా సడన్ గా అన్ని వేల కోట్లకు ఎదిగిన వ్యక్తి ఒక 550 కోట్లతో మ్యారేజ్ ఘనంగా అంగరంగ వైభవంగా చేసిన తర్వాత ఒకేసారి వ్యాపారం అలా ఎలా దివాళా తీసింది అంటే సబ్ కాన్షియస్ మనసులో ఎలాంటి ఏర్పడ్డాయి, కొందరు చెడ్డ వ్యక్తుల యొక్క దిష్టి ఎలా తగిలింది, ఇవన్నీ చాలా మందికి తెలియదు. 24,500 కోట్లు అప్పు కట్టాడు ఒకేసారి ఇమీడియట్ గా, ఇంకా వ్యాపారం అక్కడి నుంచి దివాళా తీసింది. అది ఎలా జరిగింది? మరి లక్ష్మీ మిట్టల్ అని వాళ్ళ సిస్టర్ అది వేరే కంపెనీ ఉంది, వీళ్ళకి ఇలా ఎందుకు జరిగింది అంటే కొంత ఈ దిష్టి కూడా ఉంటుంది. అంటే 550 కోట్లతో కూతురు మ్యారేజ్ చేసిన తర్వాత ఇంకా సంపద పెరగాలి కదా, అంటే కొందరి దిష్టి ఉంటుంది, కొన్ని చెడు శక్తులు ఉంటుంది. అదంతా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా వీడియోలు ఎంత అవుతుంది. అందువల్ల అత్యంత వ్యాపారవేత్తలు సడన్ గా అలా ఎలా అవుతున్నారు? మనం ఒక వే అనేది ఏర్పడిన తర్వాత కొంతమందికి నష్టం జరుగుతూ ఉంటుంది, హౌస్ లోన్లు అన్ని కట్టలేని స్థితికి ఏర్పడుతూ ఉంటుంది. ఒక ఊపు ఊపిన తర్వాత వ్యక్తులు అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు జెన్యున్ గా ఉంటారు, ఎదుటి వాళ్ళు ఆలోచనలు వేరువేరుగా ఉంటాయి. అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయితే వ్యాపారం అనేది నష్టం రాదు. బిల్గేట్ అనే వ్యక్తికి ఒక్క సంవత్సరం కూడా వ్యాపారం నష్టం రాలేదు. 10% దానం చేయటమే కాకుండా యూనివర్స్ నియమాలు పాటిస్తూ ఉంటారు. చాలా మంది యూనివర్స్ నియమాలు పాటించరు. మన ఇండియాలోనే ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కు వ్యతిరేకంగా ఉండడం, ముఖేష్ అంబానీ లా ఆఫ్ అట్రాక్షన్ కు అనుకూలంగా ఉండడం ద్వారా ఈయన వ్యాపారం చాలా రెట్లు పెరిగింది, ఆయన వ్యాపారం దివాళా తీసింది. అట్లాగే మధు మిట్టల్ అనే ఆయన వ్యాపారం కూడా ఆయన అప్పులు పాలైపోయి అంత పెద్ద ఎత్తున ఎదిగిన వ్యక్తి ఒకేసారి సామ్రాజ్యం కుప్పకూలిపోయింది. అంటే ఇక్కడ ఎందుకు జరుగుతాయంటే చెడు శక్తులు ఉన్నమాట వాస్తవం, అలాగే మంచి శక్తులు కూడా ఉంటాయి. మనం మంచి శక్తుల్ని ఎలా పీల్చి మనకు రక్షణగా ఉండాలని అడగాలి, యూనివర్స్ ద్వారా పాజిటివ్ అఫర్మేషన్స్ ఎలా చెప్పాలి, నితికా ఏంజెల్ మన సమస్యల నుంచి విముక్తిని చేయమని ఎంత ప్రేమతో అడగాలి, ఏ సమయంలో అడగాలి, ఎర్లీ మార్నింగ్ అడగొచ్చు, నైట్ కూడా అడగొచ్చు. అయితే ఆ అడిగే విధానం చాలా పీస్ ఆఫ్ మైండ్ తో సమస్యని నెత్తిమించి పక్కకు పెట్టేసేయాలి. ప్రాబ్లం ఉంటుంది, ఆ ప్రాబ్లం తలుసుకుంటూ అడిగితే సాల్వ్ కాదు. పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోవాలి అంటే మెడిటేషన్ స్థితిలోకి వెళ్ళిపోవాలి. వీలైతే సైలెంట్ గా అక్కడ పిలవాలి, నితికా ఏంజల్, డియర్ నితికా ఏంజల్, నువ్వు ఉన్నావు, విశ్వశక్తి నా కోసం నిన్ను పంపించి ఈ యొక్క హౌస్ లో నుంచి, ఈ బయట వ్యక్తుల అప్పుల నుంచి నన్ను విముక్తం చేయడానికి, ఈ ప్రపంచాన్ని, ఈ మనుషుల్ని అన్నిటి నా కోసం చైతన్యపరిచి ఈ సమస్యల నుంచి నన్ను విముక్తం చేశావు, నీకు నా కృతజ్ఞతలు చేసేసినట్టు చెప్పాలి. అట్లా రోజు చెప్పాలి. అంటే మన ఆత్మ కనెక్ట్ అయ్యే విధానాన్ని బట్టి కొందరికి ఒక గంటలో జరిగింది, 10 నిమిషాల్లో జరిగింది, ప్రపంచవ్యాప్తంగా చాలా మందికి మిరాకులు జరిగాయి. అయితే ఈ మిగతా వాళ్ళకి ఎందుకు జరగట్లేదు అంటే కనెక్టింగ్ అనేది ఇంపార్టెంట్. మనం కనెక్ట్ అయ్యామా లేదా, ఆ ఆత్మతో ప్రశాంతమైన స్థితిలోకి చేరుకుని ఆ ఏంజల్స్ మన పక్కన ఉన్నట్టుగా ఆ స్మెల్ వస్తా ఉంటుంది అన్నమాట. బ్యూటిఫుల్ స్మెల్ అంటే మన పక్కన ఏంజల్ ఉన్నారని అర్థం. బ్యాడ్ స్మెల్ వస్తుందా అంటే రాక్షసులు ఉన్నారని అర్థం. ఇది ఒకటే తేడా. వెంటనే మనం ఏం చేయాలి? దిష్టి తీసుకుని పడేసి, రాక్షసులు అంటే బ్యాడ్ స్మెల్ వస్తుందంటే ఇంట్లో నెగిటివ్ ఉన్నట్టు అర్థం. ఆ ఇంటిని ఈ యొక్క కళ్ళుప్పుతో శుద్ధి చేసుకోవాలి. వెంటనే తల చుట్టూ 3 రౌండ్లు క్లాక్ వైజ్, రివర్స్ 3 రౌండ్లు యాంటీ క్లాక్ వైజ్ ఉప్పు తీసుకుని పడేసి మనం స్నానం చేయడానికి కూడా వెళ్ళినప్పుడు 2 టీ స్పూన్లు కళ్ళుప్పు, సముద్రపు ఉప్పు, దాని పవర్ ఉంటుంది అనమాట, ప్యాకెట్లోది కాదు, అది స్నానానికి తీసుకువెళ్ళి అక్కడ కూడా మనం నాలోని చెడు శక్తి అంతా కూడా ఈ మురికి రూపంలో డ్రైనేజీలకు వెళ్ళిపోతుంది. Thank you universe, thank you నాలోని దైవశక్తి, thank you angels అని చెప్పి 21 సార్లు చెప్పి మనం స్నానం చేసి వచ్చి సాంబ్రాణి వేసుకున్నప్పుడు ఆ ఇంట్లో మళ్ళా దేవతలు వస్తారు. అయితే ఈ ఏంజల్స్ వచ్చేటప్పుడు ఈ చెడు శక్తులు అడ్రస్ లేకుండా మాయమైపోతాయి. ఎందుకంటే ఆ పవర్ తట్టుకోలేదు. ఆ ఏంజల్ దేవతల చూపు అట్లా పడితేనే అవి స్మాష్ అయిపోతాయి, అంత పవర్ఫుల్ అన్నమాట. ఆ ఏంజల్స్ ని మనం దేవదూతల్ని ఆహ్వానించాలి. దేవతల్ని నా చుట్టూ ప్రతిరోజు రాత్రిలో నిద్రపోయేటప్పుడు ఏంజల్స్ నాకు దేవదూతలు రక్షణగా ఉంటున్నాయి, దేవతలు మంచి దేవతలు నాకు రక్షణగా ఉంటున్నాయి, thank you అని చెప్పినప్పుడు ప్రేమగా మనం పిలవాలి పడుకునేటప్పుడు, నా చుట్టూ రక్షణగా ఈ రాత్రి అంతా నన్ను రక్షిస్తున్నందుకు, ఈ సమస్యల నుంచి నన్ను విముక్తిని చేసినందుకు thank you angels, guardian angels, thank you archangels, thank you Gabriel angels, thank you Nitika angels అని చెప్పాలి మనం. చెప్పి నాకు ఎంతో గొప్పగా మీరు నాకు రక్షణ ఇస్తున్నారు, అన్నిటి నుంచి నన్ను విముక్తం చేశారు, ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా నాకు విముక్తి కలిగించేలాగా మార్గాన్ని చూపించారు, thank you అన్నప్పుడు ఈ రిసీవ్ చేసుకునే మాటలు ప్రశాంతంగా చాలా చక్కగా మెడిటేషన్ స్థితిలో ఉండి పవర్ఫుల్ గా మనం కనెక్ట్ అయిపోవాలంటే లీనమైపోవాలి. ఆ అంతకితం పెద్ద సమస్య నెత్తి మీద ఉన్నా సరే దాన్ని పట్టించుకోకుండా ఈ సమస్య తీరిపోయినట్టుగా, హెల్ప్ చేసినట్టుగా, ఆ విముక్తి కలిగించినట్లుగా అట్లా చెప్పాలి. అది తీసుకెళ్లి విశ్వంలోకి చేరుతుంది. ఆ చేరిన దాన్ని ఏంజల్స్ కి పంపిస్తుంది యూనివర్స్. అప్పుడు ఏంజల్స్ ఈ పని చేస్తాయి విశ్వశక్తి ఆశీర్వాదాలతో. నమ్మకం ఉంటేనే ఇది పనిచేస్తుంది. సో మామూలుగా చెప్పేసేస్తే నాకు పని చేయలేదంటే పని చేయదు.
ఇది అందరికీ ఎందుకు పనిచేయట్లేదు? కనెక్ట్ అయ్యే విధానం అంత ప్రశాంతంగా ఆ స్థితికి చేరుకునే ఆ ప్రాసెస్ అనేది ముఖ్యం ఉంటుంది అనమాట. మనం ఏదైనా సరే నమ్మితేనే ఈ సబ్జెక్ట్ లో జరుగుతాయి. ఇప్పుడు సైంటిస్టులు ల్యాబొరేటరీలోకి వెళ్ళి ఆ పాదరసాన్ని లేకపోతే హైడ్రోజన్ ని ఇదంతా కలిపే ప్రాసెస్ చేస్తారు. సక్సెస్ఫుల్ గా కలిపితే ఆ ప్రయోగం సక్సెస్ అవుతుంది. రాంగ్ గా కలిపితే అది కాలిపోయి స్మెల్ వస్తుంది. అంటే చేసే ప్రాసెస్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. పవిత్రమైన మనసుతో చేయాలి. అది కొందరికే జరగటానికి కారణం ఏంటంటే వాడు ప్రాణం పెట్టేస్తారు. ఏడుస్తూ చేసే పని చేయదు, నెగిటివ్ అవుతుంది అనమాట. నమ్మకం ఉంటేనే, ఒకసారి చేసాను జరగలేదు ఏంటి అంటే అవి వాటికి అవి అంతా పట్టించుకో, అంటే నువ్వు నమ్మట్లేదు అనుకుంటాయి. నువ్వు చేస్తూనే ఉండాలి. ఎంతసేపు చేస్తావా? 24 అవర్స్ చేస్తావా? 10 నిమిషాలు చేస్తావా? నమ్మకంతో చేయాలి. ఖచ్చితంగా మిరాకిల్ జరుగుతుంది. మరి కొంతమందికి ఎందుకు జరుగుతున్నాయంటే వాళ్ళ కనెక్టివిటీ వైర్లెస్ కనెక్షన్ విషయంలోకి కరెక్ట్ గా కలిసిందని అర్థం. మన ప్రాసెస్ కూడా ఆ ప్రశాంతమైనటువంటి స్టేజ్ లో ఉన్నప్పుడే ఇది పనిచేస్తుంది డియర్ ఫ్రెండ్స్. అట్లా మీరు రాత్రిపూట క్రియేషన్ బుక్ లో రాసుకోవచ్చు, ప్రత్యేకంగా క్యాండిల్ వెలిగించి చెప్పవచ్చు, ప్రాబ్లమ్ సాల్వ్ చేసావు, నాకు ఈ సమస్య తీరిపోయినట్టుగా చిరునవ్వుతో ఈ దేహం అంతా పులకించిపోవాలన్నమాట. నిజంగా సమస్య తీరిపోతే మీరు ఎలా మారిపోతారు? మనసంతా సంతోషంగా, అలా సంతోషంగా మారిపోవాలి మైండ్, ఆత్మ కూడా. ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఎన్ని కోట్ల అప్పున్నా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి, మనుషుల్ని చైతన్యపరిచి, నా బిజినెస్ లో పెద్ద మొత్తంలో లాభాలు వచ్చేలా చేసి ఈ సమస్య నాకు విముక్తి చేసింది, thank you Nitika Angel అని చెప్పాలి. లేదా అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో ఒక వ్యక్తుల్ని ఎన్నుకొని మనకు ఆ సమస్య తీరిపోయేలా చేస్తుంది. అంటే మనం అడిగే విధానంలో ప్రేమతో, నిజాయితీతో, విశ్వాసంతో, నమ్మకంతో అడగాలి. ఊరికే ట్రై చేద్దామంటే అది పనిచేయదు. ఒక రైతు తన పొలంలో ఎలాంటి విత్తనాలు వేస్తాడో ఆ పంటను పొందుతాడు. పొందే ముందు ఏం చేస్తాడు? నమ్మకంతో విత్తనాలు వేస్తాడు, దానికి ఎరువులు వేస్తూ జాగ్రత్తగా చూసుకుంటాడు పంట వచ్చేంత వరకు. అట్లా మనం అఫర్మేషన్స్, నితికా ఏంజిల్తో చెప్పే విధానం, యూనివర్స్ తో కనెక్ట్ అయ్యే విధానం, పాజిటివ్ మాటలు, ఆ ఇంట్లో క్లీన్ చేసుకోవటం, నెగిటివ్ లేకుండా, నెగిటివ్ వ్యక్తులు దూరంగా విశ్వశక్తితో కనెక్ట్ అవటం ద్వారా నెగిటివ్ వ్యక్తులు ఆటోమేటిక్ గా కట్ అయిపోతారు. రకరకాల దుర్బుద్ధి ఉన్న మనుషులు ఉంటారు, పైకి బాగానే మాట్లాడతారు, కానీ వాళ్ళ కుట్రలు వేరువేరుగా ఉంటాయి. కానీ ఫైనల్ గా చెడు ఓడిపోతుంది, మంచే ఉంటుంది. చెడు ఎప్పుడు కూడా ఆ చెడ్డ వ్యక్తికి ఎప్పటికైనా సరే నష్టమే జరుగుతుంది, పూడ్చుకోలేని నష్టం జరుగుతుంది. ఒక వ్యక్తిని మోసం చేయాలని కుట్రతో ఆలోచనలు చేస్తే అది వాళ్ళకే నష్టం. బుద్ధి ఇక్కడ విశ్వశక్తితో మనం చేసే పనులన్నీ అక్కడ రికార్డ్ అవుతున్నాయి. యూనివర్స్ 360 డిగ్రీస్ యాంగిల్స్ లో అన్ని రికార్డ్ చేస్తుంది. ఎవరికి తెలియదు అనుకుంటారు చాలా మంది, కానీ మనం చేసే పనులు నిజాయితీగా ఉండాలి, మంచివై ఉండాలి, మంచివే చేయాలి, మంచినే మనం ఇవ్వాలి. ఇతరులు ఎలా ఉన్నారు మనకు అనవసరం. మనం చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ మనం ఒక్కడమే అలా ఉంటే మిగతా వాళ్ళంతా చెడ్డగా ఉన్నారు కదా. కరెక్టే, మరి మనం బాగుండాలి కదా. ఒక మంచి మార్గం ఇరుగ్గా ఉంటది, ఫస్ట్ దాన్ని ఎన్నుకోవటం కష్టంగానే ఉంటది. మరి మనకు మంచి జరగాలి కదా, మనం వాళ్ళతో కలిసిపోతే మంచి ఎట్లా జరుగుద్ది?
వాళ్ళతో పాటు లెక్క కడతారు కదా, సమస్యలు పెరుగుతాయి కదా, సమస్యలు బయటపడం కదా. విశ్వశక్తి తలుసుకుంటే ఒక 10 నిమిషాల్లో సమస్య సాల్వ్ అయిపోతుంది. అంతగా ప్రశాంతంగా దృష్టి పెట్టాలి. చెడ్డ వ్యక్తులు ఎవరు కూడా ఏమి చేయలేరు. చెడు అనేది ప్రపంచాన్ని చుట్టేస్తుంది ముందు. మంచి అంట ఒక అడుగు ఆ గుమ్మం దాటగానే అది మాయమైపోతుంది. ఎంత చెడ్డ ప్రచారం అయినా సరే ఆటోమేటిక్ గా మాయమైపోద్ది. ఓటమి వచ్చిందని భయపడకూడదు. ఎందుకని? దాని నుంచి ఏదో నేర్పించడానికి అది వస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు అప్పులు చేశారు తెలుసో తెలియకో, దాని నుంచి విముక్తి చెందటానికి విశ్వశక్తిని పదే పదే అడగాలి. మీరు యూనివర్స్ లో ఉన్న ఆ ఏంజల్స్ ని అడగాలి. ఈ నితికా ఏంజల్ ని ప్రేమతో అడుగుతూ ఒక లెటర్ రాసుకుంటూ మీకు నచ్చినట్టుగా సమస్య తీర్చేసావు నాకు, thank you అని చెప్పి రాసుకోవాలి. క్రియేషన్ బుక్ లో కూడా రాసుకోవాలి. ఏమని? ప్రాబ్లం సాల్వ్ చేసావు, తీరిపోయింది, నిజంగా really thank you Nitika angel అని చెప్పి కృతజ్ఞతతో, చిరునవ్వుతో, ప్రేమతో దేహం అంతా కూడా పవిత్రంగా మారిపోయి అడగాలి. నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ డియర్ ఫ్రెండ్స్. మనం ఆన్లైన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇంకా ఎవరైనా ఏ సమస్యలో బాధపడుతున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకుని వివరాలు తెలుసుకోవాలి. అప్పటికప్పుడే క్లాస్ ఉండదు, ఒక రోజు ముందే బుక్ చేసుకోవాలి. అట్లాగే డైరెక్ట్ గా కూడా రావచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో మీ ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పి దానికి సంబంధించిన వివరాలను తెలియచేయడం జరుగుద్ది. Thank you so much. Thank you, thank you, thank you.